నమస్తే అండి. శివాయ గురువే నమః, శ్రీమాత్రే నమః. 18/5/2025 నుండి 24/5/2025 వరకు మేషాది ద్వాదశ రాశుల వారికి ఏ రాశి వారికి ఎలా ఉండబోతుంది అనే దాని గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ వారంలో గ్రహ సంచారం గురించి చూద్దాం. మేషంలో బుధుడు 23వ తేదీ నుండి వృషభంలోకి సంచారం. వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, సింహంలో కేతువు, ధనుస్సు, మకర, కుంభ, మీనాలలో చంద్ర సంచారం, కుంభంలో రాహువు, మీనంలో శుక్రుడు, శని. గ్రహ సంచారం ఈ విధంగా ఉంది. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా బాగుంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. శ్రమ ఎక్కువ చేయవలసి ఉంటుంది, బాగా ఎక్కువ కష్టపడవలసి వస్తుంది. వ్యాపారస్తులకు వారం చివరలో అనుకూలంగా ఉంటుంది, మధ్యస్థంగా ఉంటుంది ఈ వారంలో వారికి. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు, బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు, అనుకూలంగా లేదు. కుటుంబంలో అశాంతి ఎక్కువగా ఉంటుంది. అంటే మానసిక ప్రశాంతత చాలా తక్కువగా ఉంటుంది. సంతానానికి సంబంధించి కొంచెం మనశ్శాంతి తక్కువగా ఉంటుంది. అంటే సంతానానికి సంబంధించి ఈ వారంలో కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నించేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారం అంతా కూడా ప్రతిరోజు ఓం ద్రాం గురు దత్తాత్రేయాయ నమః అనే మంత్రాన్ని ప్రతిరోజు చదువుకోవడం మంచిది. అంతేకాకుండా గురువారం రోజు దత్తాత్రేయ స్వామిని ఆరాధించటం మంచిది. లేకపోతే శివాలయంకి వెళ్ళి శివుని దర్శనం చేసుకోవడం మంచిది. గురువారం రోజు రావి చెట్టు వద్ద ఆవునేతితో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి 3 ప్రదక్షిణాలు చేయడం మంచిది. తర్వాత వృషభ రాశి. వృషభ రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయం. ధనం చేతికి అందుతుంది. దీర్ఘకాలికంగా వాయిదా పడేటటువంటి పనులన్నీ కూడా ఈ వారంలో పూర్తి అవుతాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైనటువంటి సమయం కాదు. చేసేటటువంటి ఉద్యోగంలో శ్రమ ఎక్కువగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. చేసేటటువంటి వ్యాపారంలో ఏ వ్యాపారస్తులకైనా అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా గుర్తుపెట్టుకుని చెప్పడం, రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. కుటుంబంలో అన్యోన్యతాభావం బాగుంటుంది, సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వృధాగా ధన వ్యయం జరుగుతుంది. ఆర్థిక సంబంధమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండడం మంచిది. నమ్మిన వారి వలన ధన నష్టం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా ఉండడం మంచిది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రాదు, అనుకూలంగా లేదు. వీరు మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వద్ద ఆవునేతితో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి నమస్కరించుకోవడం మంచిది. వీరు ఓం హనుమతే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మిథున రాశి. మిథున రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. అంటే లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ ఉద్యోగంలో ఉద్యోగం చేసేటటువంటి వారికైనా ఉద్యోగంలో కొన్ని ఇబ్బందులు, మానసిక చిక్కులు ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులు బాగా ఎక్కువ కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతాభావం, సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది. ఈ వారంలో కోపం ఎక్కువగా ఉంటుంది. ఏది మాట్లాడినా కూడా మనకు చెడు వస్తుంది. కాబట్టి ఎవరితోనైనా తక్కువగా మాట్లాడడం మంచిది. ఆచితూచి మాట్లాడడం మంచిది. వివాహాది శుభకార్యాలకు ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా కూడా బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం కాలభైరవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. వచ్చిన వారు ప్రతిరోజు ఒకసారి కాలభైరవాష్టకం చదువుకోవడం కూడా మంచిది. తర్వాత కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం. వారు ఎప్పటి నుంచో ఎదురు చూసేటటువంటి ఉద్యోగ సంబంధమైన విషయాల్లో శుభం కలుగుతుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. కొత్తగా ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలనుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏ వ్యాపారం చేసేటటువంటి వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో కుటుంబ సభ్యుల మధ్య ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. ఈ వారంలో వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. భార్యాభర్తలు ఇద్దరి మధ్య మాట పట్టింపులు ఎక్కువగా వస్తాయి. కాబట్టి కొంచెం ఓర్పుగా ఉండడం మంచిది. ఆరోగ్య సంబంధంగా కూడా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నించేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. ఈ వారంలో గురువారం రోజు దత్తాత్రేయుణ్ణి పూజించడం మంచిది. గుడికి వెళ్ళి పూజించడం మంచిది. లేకపోతే సోమవారం శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. రెండిట్లో ఏది అయినా పర్వాలేదు. శ్రీదత్త శరణం మమ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత సింహరాశి. సింహరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈ వారంలో ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసేవారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు అనుకూలమైనటువంటి సమయం. చదివింది బాగా చదివి గుర్తుపెట్టుకోవడం, చెప్పడం, రాయడం బాగా జరుగుతాయి.
బాగుంటుంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో కూడా ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. నరాలకి సంబంధించిన అనారోగ్యం ఎదుర్కొనవలసి వస్తుంది. సమయానికి భోజనం చేయడం మంచిది. అంతేకాకుండా ఈ వారంలో వీరికి ధన లాభం కలుగుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూసేటటువంటి పనులు ఈ వారంలో పూర్తి అవుతాయి. వీరు శనివారం రోజు వెంకటేశ్వర స్వామి వద్ద బియ్యపు పిండితో దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి స్వామిని పూజించుకోవడం మంచిది. ఓం గం గణపతయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కన్యారాశి. కన్యారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి కొన్ని ఒత్తిడులు ఎదుర్కొనవలసి వస్తుంది. శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేవారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. కష్టపడి చదవలసినటువంటి అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కలిసి వస్తుంది. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం బాగుంటుంది. అన్యోన్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలంగా ఉంటుంది. ఈ వారంలో వీరికి ఆరోగ్య సంబంధంగా కూడా బాగుంటుంది. సోమవారం రోజు శివాలయంకి వెళ్లి స్వామిని దర్శనం చేసుకుని 11 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఓం శ్రీ మేధా దక్షిణామూర్తయే నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత తులారాశి. తులారాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. పై అధికారుల నుంచి ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. కొన్ని మానసిక సమస్యలు కూడా ఎదుర్కొనవలసి వస్తుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు చదివింది మర్చిపోవడం జరుగుతుంది. బాగా కష్టపడి శ్రద్ధ పెట్టవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. కుటుంబంలో ఒకరికొకరికి మధ్య సఖ్యతాభావం తక్కువగా ఉంటుంది. మనస్పర్ధలు రావడానికి అవకాశం ఎక్కువగా ఉంది. తక్కువగా మాట్లాడడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కూడా ఈ వారం కలిసి రావు. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో వీరు మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించి ఆవునేతి దీపం వెలిగించి ఎర్రటి పుష్పాలతో పూజించడం మంచిది. ఓం శం శరవణభవాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది, అంత బాగలేదు. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు, పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు, బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించే వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు, అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఈ వారంలో వీరికి ప్రతి పనిలోనూ జాప్యం జరుగుతూ ఉంటుంది. అంటే మనం ఎంత ఆలోచించి కరెక్ట్గా చేసినప్పటికీ కూడా పనిలో ఆలస్యం అవుతూ ఉంటుంది. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆర్థిక సంబంధమైన విషయాల్లో ఖర్చు పెట్టేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించుకోవడం మంచిది. వీరు గురువారం రోజు దత్తాత్రేయుణ్ణి పూజించుకోవడం మంచిది. పసుపచ్చని పుష్పాలు పెట్టి పూజించాలి. రావి చెట్టు వద్ద ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి 3 ప్రదక్షిణాలు చేయడం మంచిది. ఈ వారంలో వీరు ఓం ద్రాం గురు దత్తాత్రేయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత ధనుసు రాశి. ధనుసు రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం, చేసేటటువంటి వృత్తిలో అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండదు. విద్యార్థులకు అనుకూలమైన సమయం, చదివింది బాగా గుర్తుపెట్టుకొని చెప్పడం రాయడం చేయగలుగుతారు, శ్రద్ధ పెట్టగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసినటువంటి వారికి ఈ వారం కలిసి రాదు. కుటుంబంలో అన్యోన్యతాభావం తక్కువగా ఉంటుంది, కోపం ఎక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసినటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు, కాళ్లకి సంబంధించిన నడుముకి సంబంధించిన అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండడం మంచిది. ఈ వారంలో శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం మంచిది. ఓం అనంతాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మకర రాశి. మకర రాశి వారికి అన్ని రంగాల వారికి అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా అనుకూలమైన సమయం కాదు. వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. ధన వ్యయం ఎక్కువగా జరుగుతుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఉద్యోగస్తులకు పై అధికారుల నుంచి ఒత్తిడులు ఎక్కువగా ఉంటాయి. పని ఒత్తిడి, శారీరక శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేవారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. మనసు స్థిరంగా ఉండదు. మనసు పెట్టి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు వస్తాయి. కోపం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ విషయమైనా ఆలోచించి ఆచితూచి మాట్లాడడం మంచిది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగుంటుంది. ఈ వారంలో వీరు గురువారం రోజు రావి చెట్టు వద్ద దీపం వెలిగించి, ఆవునేతి దీపం వెలిగించి బెల్లం నైవేద్యం పెట్టి 3 ప్రదక్షిణాలు చేయడం మంచిది. సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. శ్రీదత్త శరణం మమ ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత కుంభరాశి. కుంభరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మంచి అభివృద్ధి కలిగినటువంటి సమయంగా ఉంటుంది. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ ఉద్యోగం చేసే వారికైనా ఉద్యోగస్తులకు కొంచెం శ్రమ ఎక్కువగా ఉంటుంది. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం కాదు. ఏ వ్యాపారం చేసే వారికైనా ఈ వారం అంత లాభసాటిగా ఉండవు. విద్యార్థులకు అనుకూలమైన సమయం. చదివింది బాగా చదివి గుర్తు పెట్టుకోవడం, చెప్పడం, రాయడం చేయగలుగుతారు. భూగృహ సంబంధమైన ప్రయత్నాలు చేసినటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. కుటుంబంలో సఖ్యతాభావం బాగుంటుంది. వివాహాది శుభకార్యాల ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తాయి. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి ఈ వారం అనుకూలం కాదు. ఆరోగ్య సంబంధంగా అంత బాగలేదు. అనారోగ్య సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. వీరు సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం మృత్యుంజయాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. తర్వాత మీనరాశి. మీనరాశి వారికి అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఆర్థికంగా మిశ్రమంగా ఉంటుంది. లాభ నష్టాలు సమానంగా ఉంటాయి. ఉద్యోగస్తులకు అనుకూలమైన సమయంగా ఉంటుంది. పై అధికారుల నుంచి కొన్ని మన్ననలు ఎదుర్కొనగలుగుతారు. పై అధికారుల నుంచి కొన్ని మన్ననలు పొందగలుగుతారు. వ్యాపారస్తులకు అనుకూలమైన సమయం. ఏ వ్యాపారం చేసేవారికైనా ఈ వారం లాభసాటిగా ఉంటుంది. విద్యార్థులకు అనుకూలమైన సమయం కాదు. బాగా కష్టపడి చదవలసిన అవసరం ఉంది. భూగృహ సంబంధమైన ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి రావు. కుటుంబంలో అన్యోన్యతా భావం తక్కువగా ఉంటుంది. వివాహాది శుభకార్యాలు ప్రయత్నం చేసేటటువంటి వారికి ఈ వారం కలిసి వస్తుంది. విదేశీ ప్రయాణాల కోసం ప్రయత్నించేటటువంటి వారికి అనుకూలమైన సమయం కాదు. ఆరోగ్య సంబంధంగా బాగలేదు. అంతేకాకుండా సంతానానికి సంబంధించి కొన్ని సమస్యలు ఎదుర్కొనవలసి వస్తుంది. సంతానం వలన కొన్ని మానసిక చిక్కులు ఎదుర్కొనవలసిన అవసరం ఉంది ఈ వారంలో. వీరు ఈ వారంలో సోమవారం రోజు శివాలయంకి వెళ్ళి 11 ప్రదక్షిణాలు చేసి స్వామిని దర్శనం చేసుకోవడం మంచిది. ఓం సర్వేశ్వరాయ నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు 27 సార్లు చదువుకోవడం మంచిది. ఈ వారంలో మేషాది ద్వాదశ రాశుల వారికి వార ఫలాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ వారంలో మనకి 22వ తేదీ హనుమత్ జయంతి వస్తుంది. సహజంగా మనం ఆంజనేయ స్వామిని పూజించుకున్నట్లయితే మనకు గ్రహ బాధలు కానీ, మానసికమైన సమస్యలు కానీ, అంతేకాకుండా మనకి శారీరకమైన సమస్యలు కానీ, పిల్లలకు కొంత చాలా రక్షణ కానీ అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. కనుక తప్పకుండా అంటే మనకి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం కానీ, కుజగ్రహ ప్రభావం కానీ వీటి యొక్క నివారణ తగ్గాలి అంటే వాటి నుంచి వచ్చేటువంటి ఇబ్బందులు తొలగాలి అంటే ముఖ్యమైనటువంటి రోజులలో పూజించడం వలన, అంటే విడిగా మనం పూజించమని కాదు, ఎవరు వీలుని బట్టి వారు పూజించుకుంటూ ఉంటారు. ఆ రోజు తప్పకుండా ఆంజనేయ స్వామిని పూజించుకోవడం, గుడికి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకోవటం, స్వామికి తమలపాకుల దండ సమర్పించటం చేసినట్లయితే మనకు చాలా ఆర్థికంగా బాగుంటుంది. మనకు రుణ బాధలు తీరుతాయి, ఆర్థికంగా బాగుంటుంది. అంతేకాకుండా సంతానానికి సంబంధించి, మన కుటుంబానికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా తొలగుతాయి. హనుమ జయంతి గురించి కూడా ఎలా పూజించుకోవాలనేది వీడియో చేస్తాం, అది చూసి చేసుకోవచ్చు. సర్వేజన సుఖినో భవంతు.